Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఆరవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం మరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి ఈ వారం పలు వరుస కానివ్వండి, పల పళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
రెండు రెండు
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగుండవు.
గిల్లలు అయితే బాగోతున్నాయి. రైతులనే వ్యాపారమా?
రైతు రైతు ఆలరు.
ఎక్కడి నుంచి వచ్చారనా? అలహరి వాసస్సులు, ఇక్కడ నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై మూడు డెబ్బై నాలుగు నలభై ఐదు నలభై ఐదు అరవై రెండు ఎనభై నాలుగు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు నలభై ఐదు అరవై రెండు లాస్ట్ ఎనభై నాలుగు. రైట్. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయట. నాడేం పెద్ద కోడే కనిపిస్తుంది, సింగిల్ ఒకటే. ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
అది ఆరు బళ్ళు, ఇది మలబలు మలిచే కడాలు.
అవునవునా. ఏం చెప్పిన రేటు?
రెండు పది రెండు పది.
ఎంత? రెండు పది, two lakh ten thousand friends. మరి రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. కుడి పక్క ఆరు పళ్ళలో, ఎడం పక్క కానీ మల పొలాలో ఉన్నాయట.
ములుగుందాం ములుగుందాం ములుగుందాం.
ఎవరు? ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
వాడిని కానీ నువ్వు ఏం కట్టుకొని చూసుకున్నావు
అంతే నెంబర్ చెప్పండి మీది.
నమ్మరా?
Nine zero five two five seven one two last six seven.
Five two
మంచి ఊపు మీద కోడే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది మనకు, మంచి సైజులో కోడే కిలారి.
డెబ్బై ఆరున్నర తెంపేం బేరమా, వెయ్యి రూపాయలు సంస్కారం ఇచ్చేనా?
ఏనా ఒకటే ఉన్నదే?
ఒకటే ఉండదు.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
వాళ్ళు కలిపింది.
అన్నీ కలిపింది. ముర్రలతో ఉంది కదా, కాయలతో. ఏం చెప్పిన రేటు?
ఒకటి పది చెప్పినాం.
ఒకటి పది, one lakh ten thousand friends. మరి లక్ష పదివేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు కోడ అయితే. యా పక్క చేద్దాంలో ఇది రెండు పక్కల గ్యారంటీనే. సేద్యానికైనా గిరిక బండికి కూడా వస్తుంది అంటారా?
బండి అట్లా.
మీరైతే కట్టలే, ఎప్పుడన్నా ఎప్పుడు కట్టలేదా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కొత్త పత్తికొండ వచ్చి కొత్తపల్లి అని.
కొత్తపల్లి వాసస్సులు, మన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నా మీది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది పదిహేడు నలభై ఒకటి నలభై ఒకటి ఒకటి మరి నలభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు నలభై నలభై ఒకటి లాస్ట్ నలభై ఒకటి. మళ్ళా ఈ విధంగా కనిపిస్తుంది కదా.
Phone number దశాయి. మరి నన్ను వాళ్ళకి నలభై ఐదు చెప్పాలి. చెప్పడం కానీ నన్ను నీకు న్యాయం ఊర్లో మంచి అని న్యాయం చెప్పు.
నమస్తే హుసేన్ అన్న, ఎంత చేస్తున్నా శోభా?
చెప్పాను. ఇవాళ రెండే.
రెండే. ఏమని చెప్తున్నారు కాడి రేటు ఇవి?
యా ఇవి డెబ్బై ఐదు చెప్పాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదుగానే చెప్తున్నారు. మరి రెండు కూడా పాలపల్లే కదా?
పాలపల్లె.
ఈ జత పాటు ఈ జతనా?
ఇది కూడా ఏమని చెప్తారు?
ఇవేం చెప్తున్నారన్నా? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేల గారు. పళ్ళు రెండు కూడా రెండు పళ్ళల్లో ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు.
గిల్లలు సాగినాయనా?
సైనా.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి డబల్ మూడు ఇరవై ఐదు డబల్ సున్నా లాస్ట్ యాభై రెండు.
డబల్ మూడు ఇరవై ఐదు డబల్ సున్నా యాభై రెండు.
రైట్. మన కంపాడు వాసస్సులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం మరి కంపాడు వాసస్సులు దూడల గురించి చెప్పే విషయానికి వస్తే ఏం పెద్దగా అయితే రాలేదు, చూస్తున్నారు కదా. ఇంకా అక్కడైతే లైన్ ఉన్నాయి కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ బిగ్ సైజ్ కిలారి కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు ఇవి వచ్చేసి కమ్మలు తినే వాసేసి ఇదేనా బాబు?
వస్తున్నా రెండు జతలు.
ఎన్ని చేతులు వచ్చినాయన్నా మొత్తానికి? పోయినాయి ఉన్నాయి ఇంకొకటి.
ఈ కాడ ఏమన్నా మేము తూర్పునాడు.
అవునవునవునా. ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఒకటి నలభై ఎనిమిది చెప్పాము.
ఒకటి నలభై ఎనిమిది, one lakh forty eight thousand friends.
నలభై ఎనిమిది.
మరి ఒక లక్ష నలభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా, కలిపినాయా?
ఆరు ఆరు బళ్ళు కడిపేవి అంతే.
అవునవునా. భరోసావానా చేతానికి అయితే?
గ్యారంటీ ఇస్తాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిన్నా.
కమ్మల్దిన్నె వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. ఈ విధంగా కనిపిస్తున్న కార్డు. ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా? ఇంకా ఖాళీనా?
లే లే ఆమె ఆమె
ఒకటే ఉన్నదా ఇది? ఏం చెప్పినారు రేటు?
నలభై రెండు చెప్పాను.
నలభై రెండు వేలు, ఫార్టీ టూ థౌజండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉందా? పాల పళ్ళ? పాల పళ్ళు. ఏమన్నా లైట్ సాగిందా? ఇంకా ఏం లేదు.
ఆమె కదా.
నా రేమన్నా ఏ దాంట్లో ఏమన్నా జబర్దస్త్ నువ్వేడా ఏడ కలర్ దూరు పట్టుకొచ్చినావు కదప్పా. అదే బుడుకొని పట్టుకొచ్చాడంటే. ఏనా పళ్ళు ఉన్నదే?
పనులు వేసిన
పాల పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి థర్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. కిలార్లో రకమైన దుడ్డు ఇలాంటివి అరుదుగా దొరకవు కదా. ఎక్కడి నుంచి వచ్చారు పెదేనా?
నందవరం.
నందవరం వాసెస్లు, ఇక్కడే నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా చెప్పేదేనా?
వస్తుంది. తొంభై ఒకటి డబల్ ఏడు రెండు ఎనిమిది ఎనిమిది సున్నా రెండు ఒకటి.
తొంభై ఒకటి డబల్ ఏడు రెండు ఎనిమిది ఎనిమిది సున్నా లాస్ట్ రెండు ఒకటి. రైట్. ఏం చెప్పినారు రేటు?
నలభై ఎనిమిది చెప్పాను. నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. కనిపిస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నా. ఎక్కడి నుంచి వచ్చారు?
తిమ్మాపురం.
తిమ్మాపురం వాసు. నెంబర్ చెప్పండి నమ్మ.
తొమ్మిది డబల్ ఐదు మూడు డబల్ తొమ్మిది ముప్పై ఏడు యాభై ఏడు
తొమ్మిది డబల్ ఐదు మూడు డబల్ తొమ్మిది ముప్పై ఏడు యాభై ఒకటి యాభై ఏడు లాస్ట్.
యాభై ఏడు.
రైట్.
ఇవి అరవై
అరవై వేలు, సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. పాల పళ్ళు సాగినా ఏమన్నా?
లేదు ఇంకా.
సాగలే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కర్ణాటక ఎర్రగుడి.
ఎర్రగుడి వాసెస్, కర్ణాటక.
అరవై మూడు ఆరు పదకొండు నాలుగు జీరో ఒకటి ఐదు.
అరవై మూడు ఆరు పదకొండు నాలుగు జీరో ఒకటి ఐదు లాస్ట్ సున్నా. రైట్నా?
ఒకటి తొంభై వేలు చెప్తున్నాము.
నైంటీ థౌజండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. పళ్ళు
పొల్లు రెండు రెండు వేసాను పొల్లు లేదు, వేసలేవు ఇంకా పొల్లుతో ఉండవు.
రెండు కూడా పళ్ళ పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
మాది కంపాట,
కంపాడు వాసెస్లు, పెద్ద కడూరా మండలము, కర్నూలు జిల్లా.
పెదకడూరు మండలం.
నెంబర్ చెప్పండి మీది.
చెప్పరా.
తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై నాలుగు ముప్పై రెండు.
తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై నాలుగు లాస్ట్ ముప్పై రెండు.
ముప్పై రెండు.
గెలలు బాపోతున్నాయా? సాగినాయా?
సాగిన సాగిన.
అనేవి ఎన్ని పళ్ళు?
నా పన్నుల ఎక్కడ పనులు ఇచ్చినావు?
అన్నీ కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, one lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏ గెడాలు ఫుల్ భరోసా.
భరోసా బాగున్నాయి. రైతులనే వ్యాపారమా?
కొన్నాక వారం గంట డబ్బులు నేను.
అంతే అంటారే. మీ పేరు?
దేవరెడ్డి, సింగరాజపల్లి, పెద్దకోట మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు? సింగరాశిపల్లి వాసేసలు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు నలభై పన్నెండు ఐదు డబల్ తొమ్మిది ఐదు.
తొంభై ఆరు నలభై పన్నెండు ఐదు డబల్ తొమ్మిది లాస్ట్ ఐదు. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవైతే ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. వీటి వివరాలు ఉదయాన్నే కూడా సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడండి వాళ్ళంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.